సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో గ్రామాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండేందుకు ముందస్తుగా సిఐఆర్ రవికుమార్ ఆధ్వర్యంలో పోలీసులు కవాతు నిర్వహించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా మండల కేంద్రం అడ్డతీగల తిమ్మాపురం గ్రామాల్లో బీఎస్ఎఫ్ సివిల్ స్పెషల్ పార్టీ పోలీసులు కవాతు నిర్వహించి ఎన్నికలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జరగనున్న ఎన్నికల్లో ఎలాంటి గొడవలకు తావివ్వకుండా ప్రశాంతంగా ఎన్నికలు ముగిసేందుకు సహకరించాలని కోరారు. ఓటర్లు తమ ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకోవాలన్నారు. ఎవరైనా ప్రలోభాలకు గురిచేస్తే సివిజిల్ యాప్ ద్వారా కానీ నేరుగా కానీ కంప్లైంట్ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ ఎస్ఐ, ఏఎస్ఐ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకే, ఈరోజు రాబో ఎలక్షన్, అసెంబ్లీ ఎలక్షన్ ఏదైతే ఉందో జనరల్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు మన అడ్డతీగల గ్రామానికి సిఆర్పిఎఫ్ బెటాలియన్ మామూలుగా ఫోర్స్ రావడం జరిగింది. మన జిల్లాకి గౌరవ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఎలక్షన్ బందోబస్తు నిమిత్తము మన దగ్గరికి ఒక 6 కంపెనీలు రావడం జరిగింది. దానిలో భాగంగా మనకి రంపచోడవరం సబ్ డివిజన్కి పర్టికులర్గా ఒక 2 కంపెనీస్ వచ్చాయి, 2 కంపెనీస్ వచ్చాయి ఇక్కడికి. ఈరోజు ఈ కంపెనీలో ఉన్నటువంటి ఫోర్స్తో ఒక 25 మెంబర్స్ ఏదైతే వీళ్ళతో కలిపి మన అడ్డతీగల గ్రామంలో ఎలక్షన్కి పీస్ఫుల్గా జరిగేదానికి భాగంగా మార్చ్ పోస్ట్ ఒకటి నిర్వహించడం జరిగింది. సిఆర్పిఎఫ్ బృందంతో మన దగ్గర కొంచెం ప్రాబ్లమేటిక్ ఉన్న విలేజెస్ ఏదైనా ఉన్నాయంటే కూడా అక్కడ కూడా ఎటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రాకూడదు. పబ్లిక్ అంతా కూడా వాళ్ళు ఓటుని ప్రశాంతంగా ఎవరికి భయపడకుండా ప్రశాంతంగా వినియోగించుకునే దానిలో భాగంగా వాళ్ళకి ధైర్యం కల్పించే దానిలో భాగంగా, అదేవిధంగా ఎలక్షన్లో ఏదో ఎటువంటి అల్లర్లు చేసే దానిలో కానీ రౌడీ షీటర్లు కానీ ఎవరైనా అసాంఘిక శక్తులు ఉన్నట్లయితే వాళ్ళని కొంత మనం వాళ్ళ నుండి ప్రజలకి ఓటింగ్ సమయంలో కానీ ఎలక్షన్ రోజు కానీ ప్రొటెక్షన్ ఇచ్చేదానికి కారణంగా ఈరోజు మన దగ్గరికి ఎంత అయితే ఫోర్స్ వచ్చిందో అది ఈరోజు మనం కవాతు నిర్వహించడం జరిగింది అడ్డతీగల్లో. అడ్డతీగలే కాదు, మన తిమ్మాపురంలో కూడా ఈరోజు మన అడ్డతీగల మండలంలో తిమ్మాపురంలో కూడా కవాతు నిర్వహించాము. ఆ తర్వాత నిన్న గంగవరంలో కూడా చేయడం జరిగింది మార్చ్ పాస్ట్. పబ్లిక్ అంతా కూడా ఎవరికి భయపడవలసిన పని లేదు. పర్టికులర్లీ మన కొద్ది మావోయిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా, సో దానిలో భాగంగా కూడా ఫుల్గా ప్రికాషన్ తీసుకోవడం జరుగుతుంది. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎవరు ప్రజలు ఎవరికి భయపడాల్సిన పని లేదు. వాళ్ళ ఓటుని వాళ్ళు నిర్భయంగా ప్రశాంతంగా ఆ రోజు వినియోగించుకునే దానిలో భాగంగా ఈరోజు మనం ఫోర్స్ని ఎవరైతే ఉన్నారో మన దగ్గరికి సెక్యూరిటీ పరంగా మనకి ఇక్కడ ఓటింగ్ రోజు ఎలక్షన్ కోసం ఎక్కడి నుంచో వచ్చినటువంటి వీళ్ళ ద్వారాగా మనం కవాతు నిర్వహించాము. మెయిన్లీ పర్పస్ వచ్చేసి మా ఎస్పీ గారు గౌరవ అల్లూరి సీతారామరాజు ఎస్పీ గారి ఉద్దేశం కానీ, మన రంపచోడవరం అడిషనల్ ఎస్పీ గారి ఉద్దేశం, మన వీళ్ళందరి పర్యవేక్షణలో పోలీసు వారి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలక్షన్ అనేది ప్రశాంతంగా జరిగే దానిలో భాగంగా మనం ఇన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుందని ప్రజలకు చూపించేదానికి ఈ కవాతు నిర్వహించడం జరుగుతుంది. Thank you.
అలాగే సార్, మనకి ఇంటీరియర్ ఏరియా వైరావరం ఉంది కదా సార్, వైరావరం కూడా అయిపోయిందా సార్?
అవును,
ఇంకా జరగవలసి ఉందా?
వైరావరం ఆల్రెడీ అక్కడ సిఆర్పిఎఫ్ ఫోర్స్ ఉందండి, వాళ్ళు కంటిన్యూగా అక్కడ చేస్తూనే ఉన్నారు. మన దగ్గర సిఆర్పిఎఫ్ లేదు. ఏదైతే ఇప్పుడు అడ్డతీగల, గంగవరం ఏరియాలో ఈ సెక్యూరిటీ ఫోర్సెస్ లేదు. లేని చోట్ల వీళ్ళతో మనం చూపిస్తున్నాం. మనకి వీళ్ళంతా బందోబస్తుకు వచ్చిందని. వీళ్ళు ఓన్లీ మీరు అన్నట్లు వైరావరంలో కంటిన్యూగా అక్కడ ఒక కంపెనీ ఉంది అక్కడ వైరావరంలో. సో అక్కడ ఏం పెద్ద ప్రాబ్లం లేదు. మన దగ్గర ఈ సిఆర్పిఎఫ్ లేదు, అడ్డతీగల అండ్ గంగవరం లేదు. సో మన కోసం ప్రత్యేకంగా ఎలక్షన్ కోసం వీళ్ళు ఇక్కడికి వచ్చారు. కొత్తగా వచ్చిన వాళ్ళు ఈరోజు మనం ప్రజలకు చూపిస్తున్నాం.